వెజిటేరియన్స్తో పాటు నాన్ వెజ్ ప్రియులు ఇష్టంగా తినే ఆహార పదార్థాల్లో పనీర్ ఒకటి. నాన్ వెజ్ తిని బోర్ కొట్టినా, వెజ్లో వెరైటీ కోరుకున్నా చాలామంది పనీర్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. శరీరానికి అవసరమైన ప్రోటీన్ ఇంటేక్లో ఎక్కువ మొత్తాన్ని ఇది భర్తీ చేస్తుంది. అంతేకాదు, పన్నీర్తో రకరకాల వంటకాలు చేసుకోవచ్చు. ఒకప్పుడు దీనికి అంతగా డిమాండ్ లేదు, కానీ ఇప్పుడిప్పుడే పన్నీర్ పైన అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎప్పుడైతే ఈ డిమాండ్ పెరిగిందో అప్పటి నుంచి కల్తీ కూడా మొదలైంది. ఇటీవల బెంగళూరు, అహ్మదాబాద్లో ఫుడ్ అండ్ డ్రగ్ కంట్రోల్ అధికారులు జరిపిన తనిఖీల్లో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. కొన్ని చోట్ల పనీర్ శాంపిల్స్ సేకరించి పరిశీలించగా వాటిలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా ఉన్నట్లు తేలింది. అలాంటి కల్తీ పనీర్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కలిగే లాభం కంటే నష్టమే ఎక్కువ అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అందుకే పనీర్తో వంటలు చేసుకుని తినాలనిపించినప్పుడు మార్కెట్లో కొనుగోలు చేయడం కంటే ఇంట్లోనే స్వచ్ఛమైన పనీర్ని తయారు చేసుకోవాలని సూచిస్తున్నారు. కల్తీ ముప్పు నుంచి తప్పించుకునేందుకు చాలా మార్గాలున్నాయి. కొన్ని టెస్ట్ల ద్వారా ఫేక్ పనీర్ను సులువుగా గుర్తించొచ్చు. అందులో మొదటి టెస్ట్ ఏంటంటే పనీర్ని తాకి చూడాలి. ప్రెస్ చేసి చూసినప్పుడు నిజమైన పన్నీర్ అయితే వెంటనే ముక్కలైపోతుంది. స్టార్చ్ లేదా సింథటిక్ పదార్థాలను కలిపిందైతే ప్రెస్ చేసినా అలాగే ఉంటుంది తప్ప ముక్కలు కాదు. పైగా రబ్బర్ను తాకిన ఫీల్ వస్తుంది. నిజమైన పనీర్ పాలలాంటి టేస్ట్ను కలిగి ఉంటుంది. నకిలీది పుల్లగా ఉంటుంది. పన్నీర్లో కొన్ని చుక్కల అయోడిన్ వేస్తే అది నీలం రంగులోకి మారితే స్టార్చ్ కలిపినట్టే. గ్లాసులో నీళ్లు తీసుకుని అందులో చిన్న పన్నీర్ ముక్క వేస్తే అది మంచిదైతే మునిగి అడుగుకు చేరుతుంది. అదే కల్తీదైతే కరిగిపోతుంది. మన దేశంలో ఆహార కల్తీ కారణంగా ఎంతోమంది రకరకాల వ్యాధుల బారిన పడి నరక యాతన అనుభవిస్తున్నారు. పెద్ద సంఖ్యలో మరణాలు నమోదవుతున్నాయి. మార్కెట్లో విక్రయించే ఆహార పదార్థాల తయారీకి ఎఫ్ఎస్ఎస్ఏఐ అనుమతి తప్పనిసరి. కానీ చాలా ఉత్పత్తులకు అసలు ఆ సంస్థ అనుమతే ఉండదు. అక్రమ సంపాదనకు అలవాటు పడ్డ వ్యాపారులకు అవినీతిపరులైన అధికారులు తోడు కావడంతో ఆహార కల్తీ అంతకంతకు పెరిగిపోతుందన్న ఆరోపణలు లేకపోలేదు. ఆహార కల్తీని అరికట్టి ప్రజారోగ్యానికి భద్రత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉందని జనం అంటున్నారు. ఇలాంటి కల్తీ వస్తువులు విక్రయించే వారికి విధించే ఫైన్ల మొత్తాన్ని ఐదు నుంచి పదింతలు పెంచితే వ్యాపారుల్లో భయం పెరుగుతుందని చెబుతున్నారు. పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించి తరచూ తనిఖీలు చేపట్టడంతో పాటు బయట తినే ఆహారం విషయంలో ప్రజలు అలర్ట్గా ఉండటం వల్ల నకిలీ ఆహార పదార్థాల వల్ల కలిగే అనర్థాల నుంచి తప్పించుకోవచ్చని డాక్టర్లు అంటున్నారు.